Daily Telugu Videos కి స్వాగతం. ఓం శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే నమః. మా ఛానల్ విడుదల చేసే అన్ని వీడియోల నోటిఫికేషన్ మీకు రావాలంటే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. సకల విఘ్నాలకు అధిపతి అయినటువంటి వినాయకుడిని పదహారు రూపాల్లో తాంత్రికులు పూజిస్తూ ఉంటారు. నిజానికి వినాయకుడికి ముప్పై రెండు రూపాలున్నాయని, వీటిలో పదహారు మాత్రం అత్యంత ముఖ్యమైనవని పండితులు చెబుతారు. ఈ పదహారు రూపాల్లో ఒక్కో రూపానిది ఒక్కో విశిష్టత ఉంది. అభయవరదహస్త పాశదంతాక్షమాల స్పృని పరశురధానో ముద్గరం మోదకాపి ఫలమతిగత సింహ పంచమాతంగా వక్త్రం గణపతిరతి గౌరహ పాతు హేరంబనామాహ అనే మంత్రంతో ప్రార్థించవలసినటువంటి ఈ వినాయకుడి రూపానికి పది చేతులు ఉంటాయి. కుడివైపు చేతితో అభయముద్రనిస్తూ కత్తి, అక్షమాల, గొడ్డలి, మోదకం ధరించి ఎడంవైపు ఉన్న చేతులతో వరదహస్త ముద్రతో విరిగిన దంతం, అంకుశం, ముద్గరం, పాశం ధరించి కనిపిస్తారు. పూర్వం త్రిపురాసుర సంహారం చేయటం దేవతలందరికీ చాలా కష్టమైంది. ఎంతమంది దేవతలు ఎన్ని విధాలుగా యుద్ధం చేసినా ప్రయోజనం లేకపోయింది. చివరకు ఈశ్వరుడే స్వయంగా యుద్ధరంగంలోకి దిగాడు. తన యోగబలంతో ఎంత ప్రయత్నించినా శత్రు సంహారం సాధ్యం కాలేదు. అప్పుడు హేరంబ గణపతిని ధ్యానించి పరమాత్మ సారభూతమైనటువంటి ఆ గణపతి శక్తిని పొంది దాన్ని తన బాణంలో నిక్షిప్తం చేసి శత్రువు మీదకి సంధించాడు శివుడు. ఆ మరుక్షణంలోనే త్రిపురాసుర సంహారం జరిగిపోయింది. ఈ హేరంబ గణపతి స్తోత్రం అత్యంత శక్తివంతమైనది. దీన్ని ప్రతిరోజు విన్నా లేక చదువుకున్నా నిత్య జీవితంలో వచ్చే అన్ని కష్టాలు విఘ్నాలు తొలగిపోయి విజయాలు లభిస్తాయి. ఓం అస్మాకం సహకుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ధన కనక వస్తువాహనాది సమృద్ధ్యర్థం పుత్రపౌత్రాభివృద్ధ్యర్థం సర్వాపదా నివారణార్ధం సకల కార్య విఘ్ననివారణార్ధం సత్సంతాన సిద్ధ్యర్ధం ఇష్టకామ్యార్ధ సిద్ధ్యర్ధం హేరంబ గణపతి స్తోత్ర పఠనం కరిష్యే.
గౌర్యువాచ గజానన జ్ఞాన విహారకాని నమాంచ జానాసి పరామవర్షాం గణేశ రక్షస్వ నచేచ్చరీరం త్యజామి సద్యస్త్వయి భక్తియుక్తాః. విఘ్నేశ హేరంబ మహోదర ప్రియః లంబోదర ప్రేమ వివర్ధనాచ్యుతః విఘ్నస్య హర్తాసుర సంగహర్తాః మాం రక్ష దైత్యాత్వయి భక్తియుక్తాం. కిం సిద్ధిబుద్ధి ప్రసరేణ మోహ యుక్తోసి కిం వానిసి నిద్రితోసి కిం లక్షలాభార్ధ విచారయుక్తః కిం మాం చ విస్మృత్య సుసంస్థితోసి కిం భక్తసంగేన చ దేవదేవ నానోపచారైశ్చ సుయంత్రితోసి కిం మోదకార్ధే గణపాద్భృతోసి నానావిహారేషు చ వక్రతుండ స్వానందభోగేషు పరిహృతోసి దాసీంచ విస్మృత్య మహానుభావ ఆనంచ లీలాసు చ లాలసోసి కిం భక్తరక్షార్థ సుసంకటస్థః. అహో గణేశామృతపానదక్షాః మరైస్థధావాసురపై స్మృతోసి తదర్థ నానావిధి సంయుతోసి విసృజ్య మాం దాసీమనన్యభావాం రక్షస్వ మాం దీనతమా పరేశ సర్వత్ర చిత్తేషు చ సంస్థితస్త్వం ప్రభో విలంబేన వినాయకోసి బ్రహ్మేశ కిం దేవ నమో నమస్తే. భక్తాభిమానీతి చ నామ ముఖ్యం వేదే త్వభావాన్న హి చేన్మహాత్మాన్ ఆగత్య హత్వా దితిజం సురేశః మాం రక్ష దాసీం హృది పాదనిష్టాం. అహో న దూరం తవ కించిదేవ కథం న బుద్ధీశ సమాగతోసి సుచింత్య దేవ ప్రజహామి దేహం యశః కరిష్యే విపరీతమేవం. రక్ష రక్ష దయా సింధో అపరాధాన్మే క్షమస్వ చ క్షణే క్షణే త్వహం దాసీ రక్షితవ్యా విశేషతః. స్తువత్యామేవ పార్వత్యాం శంకరో బోధ సంయుతః బభూవ గణపానాం వై శ్రుత్వా హాహారవం విధే గణేశం మనసా స్మృత్వా వృషారూఢ సమాయయౌ. క్షణేన దైత్యరాజం తం దృష్ట్వా ఢమరుఘ్నానహత్. తతః సోపి శివం వీక్ష్యాలింగితుం ధావితో భవత్. శివస్య శూలికాదీని శస్త్రాణి కుంఠితాని వై తం దృష్ట్వా పరమాశ్చర్యం భయభీతో మహేశ్వరః. సస్మార గణపం సోపి నిర్విఘ్నార్థం ప్రజాపతే. ఇతి ముద్గలపురాణే హేరంబస్తోత్రం సంపూర్ణం.
మీరు కూడా ఈ స్తోత్రాన్ని ప్రతిరోజు వినండి. మహాగణపతి అనుగ్రహంతో విఘ్నాలు తొలగి అన్ని పనులు సకాలంలో పూర్తవుతాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోలకై మా ఛానల్ Daily Telugu Videos కి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దీనివల్ల మేము విడుదల చేసే అన్ని వీడియోల నోటిఫికేషన్ మీకు చేరుతుంది. అలాగే మేము ఈ మధ్యనే విడుదల చేసిన సాయి చాలీసా వీడియోను కూడా చూడండి. మరొక వీడియోలో మరికొన్ని ఆధ్యాత్మికమైన విషయాల గురించి తెలుసుకుందాం. Thanks for watching.